పార్వతీదేవి, నాథ, చావు అనునది ఏమి? దాని స్వరూపము ఏమిటి అని అడిగింది. పరమశివుడు, దేవి, ఆత్మ నిత్యము శాశ్వతము, దేహము అశాశ్వతము. దేహము ముసలితనము చేత రోగముల చేత కృంగి కృశించిపోతుంది. దేహము వాసయోగ్యము కానప్పుడు జీవాత్మ ఈ దేహమును వదిలిపోతుంది. అది మరణము. జీవాత్మ కృశించి వడలిన దేహమును వదిలి తిరిగి వేరొక శరీరమును ధరించి శిశువుగా జన్మించటమే పుట్టుక. కనుక జీవుడు ఈ జనన మరణ చక్రంలో నిరంతరం పరిభ్రమిస్తూ ఉంటాడు అని పరమేశ్వరుడు చెప్పాడు. పార్వతీదేవి, నాథ, బాలుడు చిన్నతనంలో చనిపోతే వృద్ధుడు చాలా కాలం బ్రతకడానికి కారణమేంటి అని అడిగింది పార్వతి. పరమేశ్వరుడు, దేవి, ఈ కాలము శరీరమును కృశింపచేస్తుంది కాని చంపదు. మానవులు పూర్వజన్మలో చేసిన కర్మల ఫలితంగా జీవితం పొడిగించబడటం తగ్గించబడటం జరుగుతూ ఉంటుంది. పొడిగిస్తే చాలా కాలం బ్రతుకుతాడు, తగ్గిస్తే మరణం సంభవిస్తుంది అని చెప్పాడు ఈశ్వరుడు. పార్వతీదేవి, నాదా, మనిషికి ఆయుష్షు ఎందువలన పెరుగుతుంది, ఎందువలన తగ్గుతుంది అని అడిగింది పార్వతి. పరమేశ్వరుడు, పార్వతీ, మానవుడు ప్రశాంతంగా బ్రతికితే ఆయువు పెరుగుతుంది, అశాంతిగా జీవిస్తే ఆయువు క్షీణిస్తుంది. మానవుడు క్షమించటం నేర్చుకోవాలి, శుచిగా ఉండాలి, అందరి మీద దయ కలిగి ఉండాలి, గురువుల ఎడల భక్తి కలిగి ఉండాలి. వీటన్నిటితోటే మానవుడి ఆయువు వృద్ధి పొందుతోంది. అధికమైన కోపము కలిగి ఉండటం, అబద్ధాలు చెప్పటం, ఇతరుల ఎడల క్రూరంగా ప్రవర్తించటం, అపరిశుభ్రంగా ఉండటం, గురువులను ద్వేషించటం, వీటి వలన ఆయువు క్షీణిస్తోంది. పార్వతీ, తపస్సు చేతను, బ్రహ్మచర్యము చేతను, మితాహారం చేతను, రోగం వచ్చినప్పుడు తగిన ఔషధములు సేవించటం చేతను ఆయుర్దాయము పెరుగుతుంది. ఇప్పుడు చెప్పిన కర్మలు అతడు తన పూర్వజన్మ సుకృతంగా చేస్తాడు. ముందు జన్మలో పుణ్యం చేసుకున్న వాళ్ళు స్వర్గానికి పోయి అక్కడ సుఖములు అనుభవించి తిరిగి భూలోకంలో జన్మిస్తారు. వారికి ఆయుష్షు ఎక్కువగా ఉంటుంది. వారు అకాల మరణం చెందరు. ముందు జన్మలో పాపం చేసుకున్న వాళ్ళు నరకానికి పోయి కష్టములు అనుభవించి భూలోకంలో తిరిగి జన్మిస్తారు. అతడు అల్పాయుష్కుడవుతాడు. అందువలన అకాల మరణం సంభవిస్తుంది అని పరమేశ్వరుడు చెప్పాడు. ఓం నమఃశివాయ.